అందరికీ నమస్కారం. రామభక్తి రసాలము దాశరధీ శతకం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. దాశరథి శతకాన్ని రచించిన మహాకవి కంచర్ల గోపన్న. ఇతడు శ్రీరామునకు పరమభక్తుడు, రామదాసుగా ఖ్యాతి కన్నవాడు. ఇందులోని పద్యాలన్నీ ఉత్పలమాల, చంపకమాల మొదలైన వృత్తాలే ఉన్నాయి. మధుర ధారతో కమ్మని శైలిలో సాగిన ఇందులోని పద్యాలన్నీ రసగుళికలు, పాఠకులకు ఇంపుగొల్పుతాయి. ఇవి చదివేవారి మనస్సులను ఉర్రూతలూగిస్తాయి. శ్రీరాముడు సకల సద్గుణాలకు నిధి, సత్యవాక్ పరిపాలకుడు, కౌసల్యా దశరథులకు ముద్దుల బిడ్డడు, సూర్యవంశానికి వన్నె తెచ్చిన మహాత్ముడు. ఈ స్వామి యొక్క సోదర ప్రేమ నిరుపమానమైనది. వశిష్ఠ మహర్షికడ ధనుర్వేదాది విద్యలను, విశ్వామిత్ర మహాముని నుండి అద్భుతములైన అస్త్రశస్త్రాలను స్వీకరించినవాడు. అహల్యకు శాప విముక్తిని చేకూర్చినవాడు. శివుని విల్లు విరిచి సీతాదేవిని పెళ్లియాడిన మహానుభావుడు. రఘురాముడు లోక కళ్యాణం కోసం వనవాసం చేసి రాక్షసులను పరిమార్చి మహర్షులకు అండగా నిలిచిన పుణ్యపురుషుడు. ఖరదూషణాదులను కూల్చివేయుట, శబరికి ముక్తి నొసంగుట, సుగ్రీవునితో చెలిమి చేసి వాలిని వధించుట, వారిధికి వంతెనను నిర్మించి లంకలో రావణాది దుష్ట రాక్షసులను సంహరించుట ఈ ప్రభువు వనర్చిన ఘనకార్యాలలో కొన్ని. హనుమంతుడు ఈ స్వామికి నమ్మిన బంటు. ఈ అవతార పురుషుని వైభవాలు ఇందులో మనోహరంగా వర్ణించబడ్డాయి. శ్రీరామచంద్రుని కళ్యాణ గుణాలు, సీతాదేవి పాతివ్రత్య మహిమ, లక్ష్మణస్వామి సేవానిరతి, భరతుని భ్రాతృప్రేమ, గుహుని దాస్యభక్తి, శబరి భక్తి ప్రపత్తులు, ఆంజనేయుని అంకితభావం, విభీషణుని శరణాగతి మొదలైన విషయాలు ఇందులో రంజకంగా వర్ణించబడ్డాయి. ముఖ్యంగా ఇందులో గోపన్న భక్తితో ఆర్తితో భద్రాచల రాముని కీర్తించి ఆ స్వామి అనుగ్రహం కోసం ఆరాటపడిన తీరు ప్రతి పద్యంలో మనకు దర్శనమిస్తుంది. శరణాగతి భక్తికి ఇందులో పద్యాలన్నీ కూడా ఉదాహరణలే.
ప్రభు, నీ పావన నామము సమస్త లోకవాసులకు తారక మంత్రం. దయతో ద్రౌపదిని ఆదుకొన్నావు, సుగ్రీవుని కిష్కింధకు రాజును చేశావు, విభీషణుని లంకా ప్రభువును చేశావు. నీవు కనికరింపదలస్తే నీకు అసాధ్యమేముంది? నిషాదుడైన గుహుడు నీకు దాసుడైనప్పుడు నేను కానా? శబరి నీకు చుట్టమైతే నేను కానా? నేను నీకు దాసాన దాసుడను. నాకు వెండి బంగారాలు అక్కర్లేదు, భోగభాగ్యాలు వద్దే వద్దు. నీ పాద సేవా భాగ్యం మాత్రం నాకు చాలు. అట్లు నన్నేల అనుగ్రహించవు స్వామి అంటూ ఆ స్వామిని నిలదీసి ప్రశ్నించిన నిక్కమైన భక్తుడు శ్రీ రామదాసు. ఇలా ఎంత చెప్పినా తక్కువే. ఇందలి తీరుతెన్నులు అలాంటివి, ఈ పద్యాలలో ఉన్న భక్తి భావాలు అలాంటివి. అందుకే రామభక్తి రసాలము దాశరధీ శతకం అని చెప్పవచ్చు. ధన్యవాదాలు.